Hello friends, welcome to my channel. ఈరోజు నేను చేసే కర్రీ ఏంటంటే చింతచిగురు పప్పు అన్నమాట. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. మార్కెట్లోకి వెళ్ళి నేనే తీసుకొచ్చాను, బాగుంది, ట్రై చేద్దామని చేశాను. కానీ చింత చిగురు హెల్త్కి చాలా మంచిది కదా. ఇందులో మనకి చాలా ప్రోటీన్స్ గట్రా ఉంటాయి. ఐరన్, కాల్షియం, విటమిన్, జీర్ణ వ్యవస్థకు మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ల వల్ల రోగ నిరోధక శక్తి పెంచుతుంది. రుచితో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది కదా అని ట్రై చేస్తున్నాను. పెసరపప్పు ముందుగా కాసేపు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత అది క్లీన్ చేసిన తర్వాత అందులో టమాటా, పచ్చిమిర్చి, carrot, okay, next onions, last and final చింత చిగురు క్లీన్గా వాష్ చేసుకున్నాక వేయాలి. ఓకే, ఇలాగ మొత్తం క్లీన్గా వాష్ చేసిన తర్వాత నేను లైట్గా గోరువెచ్చటి వాటర్ వేసుకున్నాను. ఇదేం కాదు, మీరు నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. అవన్నీ కొంచెం ములిగేలాగా వాటర్ వేయాలి. మరి ఎక్కువ వేస్తే కుక్కర్లోంచి వాటర్ బయటకు వచ్చేస్తే సమానంగా వేసుకొని ఒక 4-5 విజిల్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. తర్వాత దీన్ని ఆల్రెడీ మనకి ఉడికిపోద్ది కాబట్టి గరిటెతోటి ఇలా నొక్కితే సరిపోద్ది, ఇంకా పేస్ట్ లాగా అయిపోద్ది. మరీ ఎక్కువ కాకుండా లైట్గా అలాగా చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు. నేను కారం వాడతలేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి, ఎండుమిరపకాయలు కూడా మనం తాలింపులో వేస్తాం కాబట్టి కారం వేయలేదు నేను. కొంచెం వాటర్, మరీ తిక్కుగా ఉంటే తినబుద్ధి వేయదు, లైట్గా, అందుకే కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకొని పోపు దినుసులు చూస్తున్నారు కదా, పోపు దినుసులు వేసుకున్నాక కాస్త కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు కాస్త వేగిన తర్వాత సిమ్లో పెట్టానండి, అందుకని కొంచెం లేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాగా వేగిన తర్వాత లైట్గా కొంచెం కలర్ మారాలి చూసుకోండి. ఓకే, ఇలా కలర్ మారిన తర్వాత మనం పప్పు ఇలా వేసుకొని దాంట్లో ఈక్వల్గా తీసుకోవచ్చు. అది మీకు నచ్చినట్టు మీరు ఎలా చేసినా పర్లేదు, నేను ఇలా చేశాను. ఇప్పుడు వాటర్ వేసాం కాబట్టి కాసేపు స్టవ్ మీద పెట్టాలి. ఓకే, ఈ విధంగా. కానీ చాలా టేస్ట్గా ఉందండి పప్పు మాత్రం, తినే కొద్ది తినాలనిపించింది. పిల్లలకు బాక్స్కి రెడీ చేశాను ఇది. వీళ్ళు తినే ఈ మాత్రం అన్నం గురించి వాళ్ళకి నచ్చినవి ఇలా రెడీ చేయవలసి వచ్చింది. ఎలాగైతే తినడం కావాలి కాబట్టి చాలా ఓపికగా చేశాను. చూస్తున్నారు కదా, లంచ్ బాక్స్ రెడీ అయింది. ఉదయాన్నే వీడియో, లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. Okay friends, please subscribe my channel, మర్చిపోకండి. DB tailoring, keep smiling. Bye bye.